క్లారిటీ ఇవ్వరా?
అది మాత్రం వీళ్ళు మోసం చేస్తున్నారండి.
అంటే వీళ్ళకి ఆలోచన లేదా ప్రభుత్వానికి?
అమరావతి రైతులు అంటే ఇక్కడ ప్రభుత్వం ఒక సందిగ్ధ వ్యవస్థలో ఉంది.
హ్మ్.
ఈ అమరావతి రైతుల ఫీలింగ్ ఏంటి, ఆ ఇరవై తొమ్మిది వేల ఎకరాలు, ఆ యాభై వేల ఎకరాలు ఉంది కదా, ఆ ఇరవై తొమ్మిది గ్రామాలకే పరిమితం చేయాలని వాళ్ళ కోరిక.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేస్తే ఇక దేశంలోనే అతి పెద్ద చిన్న పంచాయతీ అవుతుంది, ఇది పంచాయతీ హెడ్ క్వార్టర్గా ఉండే రాజధాని అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి బాబు గారు కూడా అర్థం చేసుకునే విజయవాడ, గుంటూరు ఇవన్నీ అంటున్నారు.
హ్మ్.
ఇది ఇప్పుడు చట్టబద్ధత తెచ్చేస్తే ఆటోమేటిక్గా ఈ కేంద్రం నుంచి వచ్చే ఫండింగ్ ఉంటే ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు ఖర్చు పెట్టడానికి కుదరదు, మొత్తానికి డిస్ట్రిబ్యూట్ అవ్వాలి.
హ్మ్. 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 అవును.
నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఈ మొత్తానికి వచ్చినప్పుడు అక్కడే ఎందుకు కొనాలి?
హ్మ్. అవును.
ఇప్పుడు సచివాలయానికి నేను రోజు వెళ్తున్నాను, నాకు పని ఉంటుందంటే కొంటాం.
హ్మ్.
ముందు అదేంటంటే డెత్ సిటీస్ అంటారు.
హ్మ్.
చైనా, కొన్ని జపాన్ ఇట్లాంటి చోట్ల కొన్ని ఏరియాలు కొత్త నగరాలు సృష్టించారు, ఇంక్లూడింగ్ దొలేరో సిటీ అని వీళ్ళు సృష్టించారు కదా, ఎప్పుడు ఖాళీగా పడి ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే నాకు ఏం అవసరం అక్కడికి?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక అపార్ట్మెంట్ కడితే వెంటనే అద్దెకి వచ్చేటట్టు ఉంది. ఇప్పుడు హైదరాబాద్ ఎందుకని ఎప్పుడు ఉంటుంది, ఫ్లోటింగ్ పాపులేషన్ ఉంటుంది.
హ్మ్.
టూలెట్ బోర్డు వాళ్ళు కనబడితే రేపు అసలు అందుకే బోర్డే పెట్టాడు ఎవడు, బ్రోకర్లకు అప్ప చెప్పేస్తారు, వస్తారు చూస్తారు దిగిపోతారు సింపుల్గా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు అమరావతిలో ఏడ కుదురుతుంది?
హ్మ్.
అవి చెయ్యాలి అంటే ఇది అక్కడికి ఎందుకు వెళ్ళాలి నేను?
హ్మ్.
ఎవరికైనా ఇప్పుడు విద్యా సంస్థలన్నీ కూడా స్కూల్సు, కాలేజీలు పిల్లల్ని పంపించుకోవాలనుకునే వాళ్ళకి, లేదా మా
హ్మ్.